కల్కి 2898 AD అంటే దీని ప్రకారం కల్కి అవతారం ఇంకో 2898 సంవత్సరాల్లో పుడతాడు అనేసి అర్థం. అంటే దీని ప్రకారం ఖచ్చితంగా కల్కి అవతారం ఉద్భవిస్తుందని మనం అనుకోవచ్చా? అసలు కల్కి అవతారం ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని భగవంతుడు స్వయంగా గీతలో చెప్పాడు. ధర్మానికి హాని తలపెట్టినప్పుడు తాను అవతరిస్తానని దాని భావం. భగవంతుడి అవతారాల సంఖ్యలో భిన్నాభిప్రాయాలున్నాయి. ఎందుకంటే ధర్మానికి ఏ కొద్దిపాటి దెబ్బ తగిలినప్పటికీ దాని పరిరక్షణకు ఆయన ధరించి అవతారాలు లెక్కలేనన్నిగా ఉండేవి. పురాణాల ప్రకారం కలియుగంలో విష్ణువు కల్కిగా అవతరిస్తాడు. వీరఖడ్గం ధరించి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ దుష్టులను సంహరించి సత్యయుగాన్ని నెలకొల్పుతాడు. ఇప్పుడు అవతరణ ఎప్పుడు జరుగుతుందో చూద్దాం. విష్ణువు దశావతారాల్లో 10వ దాని కల్కి అవతారంగా గరుడ పురాణంలో చెప్తుంది. భాగవత పురాణాల్లోని 25 అవతారాల్లో 22వది కల్కి అవతారం. సాధారణంగా కల్కి అవతారం ఖడ్గం చేతపట్టి ముందుకు దూకుతున్నట్లుండే గుర్రానికి దుష్టులను వధించే మూర్తిగా, సత్పురుషులను దుష్టులు పీడించే సమయంలో మహావిష్ణువు కల్కి భగవానుడిగా అవతరిస్తాడని అగ్ని పురాణం పేర్కొంది. విష్ణు పురాణాన్ని అనుసరించి వేదోక్త ధర్మ విధులు క్షీణించినప్పుడు కలికాలాంతం సమీపిస్తుంది. అప్పుడు విరాట్ పగుడు కల్కిగా అవతరిస్తాడు. పద్మ పురాణం ప్రకారం కల్కి దేవుడు క్రూరులను సంహరించి అప్రతిహతంగా ధర్మరాజ్యాన్ని పరిపాలిస్తాడు. అధర్మాత్ములు పాలకులైనప్పుడు కలియుగాంతంలో భగవంతుడు అవతరించి లోకాల విపత్తులు పోగొడతాడని భాగవతం చెప్తోంది. ద్వాపర యుగాంతం కలియుగం ప్రారంభంలో మానవ జాతిని మరింత కలుషితం చెయ్యడం కలిపని. కలియుగం మొదటి పాదంలో మానవులు దైవారాధనను దూరం అవుతారు. 2, 3, 4 పాదాల్లో అధర్మం విలయతాండవం చేస్తుంది. కలియుగాంతం వేళ అధర్మాలను కలి తారాస్థాయికి తీసుకెళ్తాడు. అప్పుడు దేవతల కోరిక మేరకు విష్ణు కల్కి అవతారం దాలుస్తాడు. కలి వినాశనం ధర్మ రక్షణ కోసం అనేక యుద్ధాలు చేస్తాడు. కలియుగంలో ఇంకా ప్రథమ పాదమే నడుస్తోంది. 2, 3, 4, 4 పాదాలు ముగిసే సమయానికి కల్కి అవతరణ జరుగుతుందని పురాణ కథనం పేర్కొనింది. మరోవైపు ధర్మరక్షణ కోసం కలి భగవానుడు ప్రతి మహాయుగంలోని కలియుగాంతంలో అవతరిస్తుంటాడని పురాణాలు చెబుతున్నాయి.